హాయ్ అండి, అంతా బాగున్నారా అండి? అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలండి. ఇవేం కాయలో మీకు తెలుసా? వీటి పేరు తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి వీటి పేరు. వీటిని కూర వండుకోమని మా అబ్బాయి రాజమండ్రి దగ్గర నుంచి తెచ్చిచ్చాడండి. ఇవి ఒక అర కేజీ ఉన్నాయి. మా ఇంట్లో కూర కంటే కూడాను వీటిని ఒరుగులుగా, అంటే ఉప్పుడు మిరపకాయల టైప్లో వడియాలుగా పెట్టుకోవాలని మేము నిర్ణయించుకుని వీటిని కడిగి శుభ్రం చేసి ఇలా కట్ చేశాను. ఈ కట్ చేసిన వాటికి అర కేజీ కాబట్టి ఒక్క గ్లాసు ఉప్పు, ఇంట్లో మీగడ తీసిన మజ్జిగ ఉన్నాయి సమయానికి, వాటితో మనం 1 లీటర్ దాకా మజ్జిగ ఉన్నాయి, వాటిట్లో ఈ ఉప్పు వేసి బాగా కలిపి ఈ ముక్కలు వేసి కలిపి పెట్టుకోవటమేనండి. ఇవి 2 రాత్రుళ్ళు అలా ఉండనిచ్చి తెల్లవారి మూడో రోజున వీటిని మనం ఒక ప్లేట్లో ఒక ప్లాస్టిక్ కవర్ వేసి దాని మీద తీసి ఎండ పెట్టుకోవటమేనండి. ఈ ఒరుగులు ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం పొడవుతా నిలవ ఉంటాయండి. మనం పప్పుకూర, తోటకూర అలా ఏదైనా కలుపుడు కూరలు చేసుకున్నప్పుడు వీటిని నూనెలో ఉప్పుడు మిరపకాయలాగా వేపుకుంటే ఉంటుంది, టేస్టు అదిరిపోతుందండి. ఈ టేస్ట్ నేను రుచి చూశాను కాబట్టే ఇలా తయారు చేస్తున్నాను. వీటిని కూర చేయకుండా 2 రాత్రుళ్ళు వీటిని ఊరనివ్వాలి. మూడో రోజు ఉదయాన్నే ఇలా ఒక పాలిథిన్ కవర్ వేసుకొని ఒక బేషన్లో ఇవన్నీ తీసి అందులో వేసి సాయంత్రం దాకా ఎండపెట్టండి. తరువాత మళ్ళీ రాత్రికి కూడాను ఇవి డబ్బాలో వేసి తెల్లవారి మళ్ళీ తీసి ఎండబెట్టండి. అలా 2 సార్లు వేసి తీసిన తర్వాత మూడో రోజు మాత్రం అలాగే ఇంకా ఉంచేసేయండి. చక్కగా ఒరుగులుగా బాగా ఎండిపోతాయండి. మనం కలుపుడు కూరల్లోకి చాలా బాగుంటాయి ఇవి. ఇవి పాడైపోకుండా సంవత్సరం పొడవుతా నిలవ ఉంటాయండి. మరిన్ని పెట్టుకుంటే మనకి సంవత్సరం పొడవుతా వస్తాయి. నా దగ్గర ఉన్న ఈ అర కేజీనే పెడుతున్నాను, ఎందుకంటే మేమున్న ప్రదేశాల్లో ఇవి మాకు దొరకవు. ఇవి కొన్ని చోట్లే దొరుకుతాయి. వీటి పేరేంటో మాత్రం మీరే చెప్పండి, మీ వైపు ఏమంటారో వీటిని. సాయంత్రానికి మళ్ళీ వీటిని ఆ మజ్జిగలోనే వేసేసేయండి. అలా ఎండబెట్టి 2 సార్లు వేస్తే, ఎందుకంటే ఈ ముక్కలకు ఉప్పు పట్టడం కోసం అన్నమాట. ఈ తెల్లవారి ఇంకా అలాగే ఉంచేసుకొని బాగా ఒరుగులైందాకా ఎండబెట్టుకోవచ్చండి. తెల్లవారి తీసి మళ్ళీ ఎండలో పెట్టుకోండి. సేమ్ ఉప్పు మిరపకాయల ప్రాసెస్ ఏనండి ఇవి. అవి ఇవి అని కొంచెం మనం కనుక ఇలా ఊరబెట్టుకొని ఎండబెట్టుకొని అట్టి పెట్టామంటే మనకి కలుపుడు కూరల్లోకి ఆదరువుగా ఉంటాయండి వేయించుకుంటే.
చూడండి, ఈ వేసవికాలం కాబట్టి ఎలా ఎండిపోయాయో, డ్రై అయిపోయాయండి. వీటిని మనం ఒక బాటిల్లో పెట్టుకొని ఒక డబ్బాలో కానీ అట్టి పెట్టుకుంటే మనకి సంవత్సరం పొడుగుతా వస్తాయండి. ఇలా ఉప్పు మిరపకాయలతో పాటు ఇవి కూడా వేపి మనం కలుపుడు కూరల్లోకి తింటుంటే ఉంటుంది. ఈ వేసవి కాలంలో మనం అన్నీ ఇలా రెడీ చేసి కనుక డబ్బాల్లో స్టోర్ చేసుకున్నామంటే వర్షాకాలం, చలికాలం మనకి ఇవి చాలా ఉపయోగంగా ఉంటాయండి. Thank you for watching.